7వ వార్డు కార్పొరేటర్ పిల్లా మంగమ్మ కామెంట్స్. మధురవాడకి సంబంధించి మానం ఆంజనేయ కాలనీలో అనేక అక్రమాలు జరుగుతున్నాయి. కాలనీలో మిగిలిన స్థలాన్ని కబ్జా చేసి ఫ్లాట్లా వేసి అమ్మారు. అంతేకాకుండా జీవీఎంసీ పార్కులో మీరు శివాలయం ఎలా నిర్మించారు? గెడ్డను కప్పేసి 20 ఫ్లాట్లను కొత్తగా పట్టాలు సృష్టించారు. వీటికి కొంతమంది అధికారులు, స్థానిక నాయకులు కూడా దీని వెనుక ఉన్నారు. ఇన్ని అక్రమాలపై ప్రశ్నిస్తే దురుసుగా సమాధానాలు ఇస్తున్నారు. మానం ఆంజనేయ కాలనీలో ఎన్నో దొంగ పట్టాలు సృష్టించారు. పిల్ల వెంకట్రావు కామెంట్స్. మొన్నటి వరకు తమ్మినేని సీతారాం, తర్వాత ఇప్పుడు కోన రవి వెనుక ఉన్నారని అంటున్నారు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి ఈ సురేష్ అనే వ్యక్తి కొమ్ము కాస్తారు. ఇదే కాలనీలో ఉన్న ఓ వ్యక్తి పట్టాను గతంలో ఇక్కడ పనిచేసిన ఓ ప్రభుత్వ అధికారికి అమ్మేశారు. బొడ్డుపల్లి సురేష్ అనే వ్యక్తి గతంలో జీవీఎంసీలో పనిచేసేవారు. బొడ్డుపల్లి రాము అనే జోనల్ కమిషనర్ ఉన్నప్పుడు సురేష్ అనే వ్యక్తికి ఉద్యోగంలోకి వెళ్ళకపోయినా కొన్నాళ్ళు జీతం కూడా ఇచ్చేవారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ కారణం ఏమిటంటే, భీమిలి నియోజకవర్గంలో 7వ వార్డులోని మానవాంజనేయ కాలనీలోని జరుగుతున్న అక్రమాల కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అక్కడ ప్రెసిడెంట్గా ఉన్న అతను బొడ్డేపల్లి సురేష్ అని భూదందాలు చాలా ఎక్కువగా చేస్తున్నాడు అతను. ఎందుకంటే అతను ఇదివరకు ఒక గెడ్డగా వదిలేసిన భూమిని ఈరోజు కప్పేసి అది 20 ప్లాట్ల కింద అది అమ్మేసి 20 ప్లాట్లు చేసి అది అమ్మడం జరిగింది. అంతేకాకుండా దానికి 40 అడుగులు రోడ్డు కూడా వేయడం జరిగింది. ఈ కిందన 40 అడుగులు రోడ్డు కూడా వేయడం జరిగింది. అంతటితో ఆగకుండా ఇది జీవీఎంసీ పార్క్. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, జీవీఎంసీకి పార్క్ కింద నిర్మించారు. ఇది వదిలేశారు ఈ ప్లేసు. అటువంటి ప్లేస్లోని శివాలయం కట్టారు. శివాలయం ఎలా కట్టారు? జీవీఎంసీ వదిలేసిన పార్కుకి మరి జీవీఎంసీలో కార్పొరేటర్గా అది కార్పొరేటర్ అధికారం ఆమోదించిన తర్వాత వీళ్ళు కట్టారా, లేదంటే జీవీఎంసీ కార్పొరేషన్లోని వీళ్ళు కౌన్సిల్లో పెట్టారా? పెట్టకుండా ఎవరు ఆమోదించారు? దాని గురించి ఏంటి? మరి శివాలయం ఎలా నిర్మించారు? మరి దీనికి అధికారులు కూడా సహకరిస్తున్నారు. దీనికి 20 ప్లాట్లు 20 ప్లాట్లు ఎలా చేశారు?
గోర్జంతా కప్పేసి అది 20 ప్లాట్ల కింద చేసి దానికి 40 ఫీటు అడుగులు రోడ్డు నిర్మించారు.
అడుగులు
దీనికి అది కూడా చేశారు. అది ఒకరి వల్ల అవ్వదు. దీనికి అధికారులు కూడా దీనికి సాయపడ్డారు. అది ఒకటే కాకుండా దీనికి లోకనాయకులు కూడా సాయపడ్డారు. ఇందులో ఉన్నోళ్ళు అందరూ కూడా ఇప్పుడు అందరూ కూడా బయటికి రావాలి. ఇది చాలామంది ఇప్పుడు నలుగురు ఐదుగురు వచ్చారు ఇతని దగ్గరికి. ఇదివరకల్లా మీరు ఏం చేస్తారని అడగొచ్చు. నలుగురు ఐదుగురు వచ్చి ఇళ్ళ స్థలాల కోసం ఈయన్ని అడిగారు. అడిగితే ఇది ఈ ఇళ్ళ స్థలాలు ఎక్కడున్నాయి ఏంటి అని ఇతను వివరంగా అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. జరిగితే ఇది నా ఇష్టం, నేను అమ్ముకుంటాను, మమ్మల్ని ఎవరు అడుగుతారు అనే మాటలు వచ్చాయి. పేదవాడికి ఇచ్చిన స్థలాలు వీళ్ళు ఎలాగ అమ్ముకుంటున్నారు, దేనికి అమ్ముకుంటున్నారు వీళ్ళు? ఇల్లు స్థలాలు వాళ్ళకి ఇచ్చినవి, వాళ్ళకి కేటాయించినవి వాళ్ళకి వదిలేయాలి. వాళ్ళు లేరు కదా అనేసి ఇలాంటి ఇల్లు పట్టాలు సృష్టించారు. ఇల్లు పట్టాలు డూప్లికేట్ పట్టాలు సృష్టించి ఇది అమ్మడం జరిగింది ఒక్కొక్కరికి.
ఇది
అదే కాదు, ఇది ఒరిజినల్,
ఒరిజినల్లో జెరాక్స్
ఒరిజినల్లో జెరాక్స్. ఇది ఇది
1998లో ఇచ్చిన పట్టాలు.
ఇది 1998లో ఇచ్చిన పట్టాలు 125/2. ఇది అప్పుడు మానవాంజనేయ
సర్వే నెంబర్ లే
ఎమ్మెల్యే గారు ఇవి ఇచ్చారు. ఇవి పేదలకి, నగరంపాలెంకి,
మల్లయ్యపాలెం.
మల్లయ్యపాలెంకి, గ్రామాలకి రెండిట్లకి కలిపి ఇవి ఇళ్ళ స్థలాలు ఇచ్చారు ఆ రోజుల్లోనే. ఇస్తే అవి చాలామంది అక్కడ వసతులు లేక ఈ దేనికి కూడా నోచుకొని స్థలాలు ఇవ్వడం వల్ల వాళ్ళు ఏం చేశారంటే వేరే ఊర్లు వెళ్ళిపోతే ఆ భూముల్ని వీళ్ళు ఆక్రమించి ఫ్లాట్ల కింద వేసి ఇవి అమ్ముకోవడం జరిగింది. వాళ్ళు వచ్చి అడిగితే వాళ్ళని కలబడుతున్నారు, వాళ్ళ మీద కలబడుతున్నారు. మీరేం చేసుకుంటారో చేసుకోండి, మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి, ఇది నా ఇష్టం, నేను చేస్తాను అన్న తీరు ఇప్పుడు ఈయనలో కనబడుతుంది. అదే కాకుండా ఈమెకి ఇచ్చింది అయితే ఇది దొంగ పట్ట. ఈమెకి ఇచ్చేటప్పుడు పట్టా ఇచ్చేటప్పుడు రెండు సంవత్సరాలు ఈవిడికి, ఇప్పుడు 28 సంవత్సరాలు, ఇప్పుడు ఇచ్చిన టయానికి
అవి కాదు ఇళ్ళ వారికి అది
బంబిడి సార ఇప్పుడు 28 సంవత్సరాలు ఆవిడకి.
28 సంవత్సరాలు
ఆవిడ బంబిడి తేజ వాళ్ళ భార్య, అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ భార్య ఆవిడ.
నువ్వు మాట్లాడు ఆయన సబ్జెక్ట్ అంటే.
కుంభక్కయ్యారు. దీనికి కరెంట్ మీటర్లు ఎలా ఇచ్చారు? స్థానిక గ్రామాలకి, స్థానిక గ్రామంలో ఉన్న వాళ్ళకి కరెంట్ ఇవ్వమనంటే, మీటర్లు ఇవ్వమనంటే ఇవ్వడం లేదు అధికారులు. ఎన్నో రూల్స్ చెప్తున్నారు. మరి వీటికి ఎలా కరెంటు సప్లై ఇచ్చారు?
ఇది అధికారులు కూడా ఇందులోని భాగాలు ఉన్నాయి, అధికారులు కూడా ఉన్నాయి. అధికారులు వీళ్ళు కలిపి చేసిన మోసం ఇది. దీన్ని మేము ఎంతటితోటి వదలం. మేము కమిషనర్ కూడా లెటర్ పెడతాము. అదే కాకుండా జీవీఎంసీలో కూడా ఇది కౌన్సిల్, జీవీఎంసీ కౌన్సిల్లో కూడా ఇది పెట్టడం జరుగుతుంది.
కౌన్సిల్లో పార్క్
పార్కుని ఎలాగ ఆమోదించారు శివాలయం కట్టడానికి? ఎవరు అనుమతితోటి ఇది ఇచ్చారు? ఇచ్చినట్టయితే ఎప్పుడు ఇచ్చారు? ఎలా ఇచ్చారు? ఏమనంటే కోర్టు ఆర్డర్ ఉంది అంటున్నారు. కోర్టు ఆర్డర్ ఎప్పుడు ఇచ్చారు? కోర్టు ఆర్డర్ ఎప్పుడు ఇచ్చారో అది కూడా వాళ్ళు చూపించాలి. దీనికి ఎవరైనా అమ్ముకున్నా, ఎవరైనా కొనుక్కున్నా, ఈ ఇళ్ళ స్థలాలు ఎవరు కొనుక్కున్నా ఆయన కమిషన్ 30,000 ఇస్తేనే ఇది జరుగుతుందని ముందు కండిషన్ పెట్టి ఇవి అమ్మడం జరిగింది. అందరి దృష్టికి తీసుకురావాలని, ప్రెస్కి ఇది చెప్పాలని, ముఖ్యంగా మేము ఇలాంటివి ఎన్నో దందాలు జరుగుతున్నాయి అక్కడ. అవన్నీ కాకుండా అవన్నీ జరుగుతున్నాయి కాబట్టి అవి ఇంకా పెట్టలేకపోతున్నాయి, ఆగడం లేదు. ఇతను ఏంటంటే ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికే కొమ్ము కాస్తాడు ఇతను, ఎవరుంటే వాళ్ళకే. ఇలాంటి వ్యక్తి ఇలాంటి దందాలు చేయడం.
చంద్రబాబు తమ్మినేని ప్రత్యేకంగా ఒక టీంని ఏర్పాటు చేసేస్తామని చెప్పి అన్నారండి. ఆ తర్వాత ఎంఆర్ఓకి మీరు.